నేను వచ్చిన మొదటి రోజు ఈ కోవిడ్ వాళ్ళు నాకు ఎలాంటి ఫుడ్ ఇచ్చారో చూడండి. కూర కూడా ఏమీ లేదు, జస్ట్ రైస్, దాని మీద ఒక మటన్ ముక్క, అది కూడా నీళ్ళలో ఉడకబెట్టేసి అలాగే ఇచ్చేసినారు. అసలు మ్యాటర్ ఏంటంటే మా ఇంటికి వచ్చిన కొత్త డ్రైవర్ మొత్తం డ్రైవింగ్ అంతా కూడా నేర్చేసుకున్నాడు. ఇంకా నా పని అయితే లేదనమాట ఇంట్లో. నేను ఇంట్లో నుంచి వేరే ఇంటికి అయితే వెళ్ళిపోవాల్సిన టైం అయితే వచ్చేసింది అనమాట. లగేజ్ మొత్తం కూడా ప్యాకింగ్ చేసేసుకున్నాను. ఇంకా నన్ను అయితే వేరే ఇంట్లో ఇచ్చిపెట్టేస్తారు. లగేజ్ మొత్తం తీసుకుని మా మేడం వాళ్ళ అమ్మగారి ఇంటికి అయితే వచ్చాను. నేను వెళ్ళాల్సిన ఇంట్లో వచ్చేసి మా మేడం వాళ్ళ అన్నగారి ఇంట్లోకి నేను పనికి అయితే వెళ్ళాలన్నమాట. అక్కడ వాళ్ళ ఇంట్లో డ్రైవర్ అయితే లేడంటే ఒక నెల అయితే చేయమని చెప్పినారు. నేను వచ్చేసి లగేజ్ మొత్తం తీసుకుని ఇక్కడికైతే వచ్చినాను. అక్కడికైతే ఇంకా వెళ్ళలేదు. ఈ కోవిడ్ వాళ్ళు ఎలాంటి వాళ్ళ నిజమైన నిజం చెప్పు అన్నట్టుగా ఇప్పుడైతే నేను చెప్తాను. ఈ మాటలు బాగా గుర్తుపెట్టుకోండి. గల్ఫ్ కంట్రీ కొత్తగా వచ్చేటోళ్ళు. నేను పనిచేస్తాండే ఇంట్లో నా జీతం వచ్చేసి నూట పది దినాల జీతం అయితే ముప్పై తేదీ నా జీతం అయితే అందుతుంది అనమాట. మా మేడం ముప్పై తేదీ ఇంకా జీతం అయితే ఇవ్వలేదు. ఐదో తేదీ దాకా అయితే వెయిట్ చేయించుకుని తర్వాత జీతం అయితే ఇచ్చినారు. అది కూడా నన్ను నా ఇంట్లో నుంచి ఇంటికి పిలుచుకొని వచ్చిన తర్వాత సగానికి సగం జీతం అయితే తినేసింది మా మేడం. నా జీతం నూట పది దినాలు అయితే నలభై ఎనిమిది దినాలు నా చేతిలో పెట్టి ఇదే నీ జీతం, ఇంకా నేను ఇవ్వను, నువ్వేం చేసుకుంటావు చేసుకోపో అనేసి నన్ను అయితే ఇక్కడ ఇచ్చిపెట్టేసినారు. నేను పనిచేయడానికి వచ్చిన కొత్త ఇంట్లో వచ్చేసి ఇదే అనమాట. ఇంట్లో అయితే పని చేసుకోవాలి. ఇంట్లో నాకు తోలటానికి ఇచ్చిన కారు వచ్చేసి ఇదే, పెద్ద దున్నపోతు ఉంది కారు కూడా. ఇల్లు చూసా అంటే ఎక్కడో ఉంది, ఇంటి ముందర చూస్తే ఒక ఎకరా స్థలం ఉంది. ఇంట్లో దిగినానో లేదో ఇంకా రూమ్ లో కూడా పోలేదు. ఇదంతా కూడా క్లీన్ చేయనేసి అయితే చెప్పినాడు మా మేడం వాళ్ళన్న ఇంటిగల ఓనర్. ఇదంతా కూడా క్లీన్ చేసాలే, నేను వచ్చింది అందుకు కదా, నువ్వేం టెన్షన్ పడకు, ఫస్ట్ అన్నమన్నా పెడతావా లేదా, అర్ధరాత్రి అవుతుంది, ఫుల్ గా ఆకలేస్తుంది అనేసి అయితే చెప్పినా. నువ్వు రూమ్ లోకి వెళ్ళి పని మీద అటు అన్నం పంపిస్తానేసి అయితే చెప్పినాడు అనమాట. రూమ్ లోకి అయితే వెళ్తాను. ఇదంతా కూడా చూస్తుంటే కళ్ళు తిరుగుతాయి నాకు. ఈ ఇంటి ముందర దాదాపు ఒక ఎకరా అయితే ఉంది. ఇదంతా కూడా రేపటి నుంచి నేనే క్లీన్ చేసుకోవాలి. నా ఫ్యూచర్ అయితే నాకు అర్థమైపోతుంది క్లారిటీగా. ఇంటి ముందర ఒక ఎకరా స్థలంలో పనిచేయడం ఒక ఎత్తున అనుకుంటే ఇంక ఈ డ్రైవర్లకి ఇచ్చిన రూమ్ వచ్చేసి దరిద్రానికి దరిద్రానికి బ్రాండ్ అంబాసిడర్ గా ఉంది ఈ దరిద్రమైన రూమ్. టైం నైట్ పదకొండు అయిపోతుంది. ఈ టైంలో నాకు ఇచ్చిన ఫుడ్ వచ్చేసి ఇది మటన్ ముక్క ఎంత దరిద్రంగా ఉందంటే అసలు నీళ్ళలో ఉడకబెట్టేసి అలాగే ఇచ్చేసినారు. ఈ రైస్ అయితే ఇచ్చినారు అనమాట. ఆ పెరుగు కూడా ఇవ్వలేదు. ఆ పెరుగు మళ్ళీ పని మనిషి అయితే తెప్పించుకొని ఆ పెరుగుతో కొద్దిగంత అయితే తినేసిన. మనం కూడా కొద్దిగంత తినేసి బయటకి అయితే వచ్చేసిన. ఇదంతా కూడా క్లీన్ చేద్దాం అనేసి, ఎందుకంటే అతను చెప్పినాడు కాబట్టి మన పని మనం సక్రమంగా చేసుకుంటే పర్ఫెక్ట్ గా ఉంటది. ఎర్రబన కూడా నిండిపోయింది మొత్తం చెత్త అంతా కూడా క్లీన్ చేసేసరికి. అర్ధరాత్రి దయాలు కాపురాలు చేసుకునేటప్పుడు ఈ కోయటలు పనులు చెప్తారు. ఆ పనులు చెప్పితే మళ్ళీ వాళ్ళ కోపాలు వచ్చాయి. ఎందుకనేసి మొత్తం పని అంతా కూడా అయిపోయింది. దాదాపు టైం వచ్చేసి పన్నెండు అయిపోతుంది. నిజంగా నా దరిద్రం ఎలాగుందంటే నేను ఇంతకు ముందు పనిచేస్తాండే ఇంట్లో అమ్మహాదాలు వచ్చి నెలంతా పని చేపించుకొని జీతం కన్నా ఇక్కడైతే ఇసిపెట్టేసింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నా దరిద్రం ఇలాగుందన్నమాట. అర్ధరాత్రి పనులు చేయాలా, పొద్దున్నే పని చేయాలా. నా దరిద్రం నెత్తి మీద ఉంటే నేను ముందుకు పోతానో లేదంటే దరిద్రం ముందు పోతాంటే నేను వెనకబడుతూ పోతానో నాకైతే అర్థం కావట్లా. ఈ వీడియో మొత్తం పూర్తిగా చూసింటే ప్లీజ్ వీడియోని అయితే జడ్జ్ చేయకండి. మొత్తం జరిగినది చెప్పినా అన్నమాట. తప్పుగా ఏదైనా చెప్పింటే ప్లీజ్ నన్ను క్షమించండి. అలాగే వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ కలుద్దామంట. బాయ్.